నమస్తే, నేను మీ nangi devender reddy. అబుదాబిలో అత్యద్భుతంగా కన్స్ట్రక్షన్ జరుగుతున్న baps హిందూ mandir కార్యక్రమం పద్నాలుగో తారీఖున వసంత పంచమి రోజు ఫిబ్రవరిన, అంటే ఈ నెలన ప్రారంభోత్సవం జరగబోతుంది. ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి హిందూ సమాజం, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రవాసీలు, భారత ప్రవాసీలు, భారతదేశంలో ఉన్నటువంటి ఎంతోమంది హిందూ భక్తులు కొన్ని ఏళ్ళుగా ఎదురు చూసినటువంటి ఆ గల్ఫ్లో సహజంగా హిందూ దేవాలయ నిర్మాణం అనేటటువంటిది చాలామందిలో ఒక కలగా ఉండేది. కానీ ఆ కల నెరవేరింది modi గారి వల్ల. ఎందుకంటే ఆ దౌత్య సంబంధాలు బలంగా ఉండటం వల్ల మాత్రమే ఆ కార్యక్రమం నెరవేరిందని చెప్పొచ్చు. అలాగే uae కూడా ఒక అత్యద్భుతమైనటువంటి ఒక స్టెప్ తీసుకొని హిందువుల కళని నెరవేర్చాలి అనేటట్టుగా మనం చూసాం. అక్కడ మందిరానికి స్పేస్ ఇవ్వడం అనేది నిజంగా అభినందనీయం. అయితే అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా జరిగింది. కన్నుల పండుగగా సాగిన ఆ వేడుకను ప్రపంచమంతా కూడా మర్చిపోని విధంగా చూసి తరించిపోయింది. తాజాగా ఇప్పుడు మరోగా అబుదాబిలో అయోధ్య టు abu dhabi అన్నట్టుగా మరో అతిపెద్ద వేడుకకు యావత్ హిందూ సమాజం సిద్ధమవుతుంది. ఇస్లామిక్ దేశాల్లోనే అతిపెద్ద హిందూ ఆలయంగా, అంటే ఏషియాలోనే అతిపెద్ద హిందూ ఆలయంగా ఇవాళ గుర్తింపు పొందబోతుంది బోచ్ సన్వాసి అక్షర పురుషోత్తం స్వామినారాయణ్ mandir అంటారు దాన్ని. దాన్ని baps హిందూ mandir అంటున్నాం. సో ఈ దేవాలయం ప్రారంభం నిజంగా ఇది ఒక గొప్ప అనుభూతిని ఇవ్వబోతుంది. ఇది యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని abu dhabi నగరంలో ఈ ఆలయం నిర్మితం అవుతుంది. సో ఈ నెల ఫిబ్రవరి పద్నాలుగున modi గారి చేతుల మీదుగా మందిరంలో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగబోతుంది. సో జనరల్గా అంతకుముందు రోజుల్లో గల్ఫ్ దేశాల్లోని భారతీయులు అందరూ కూడా చాలామంది చాలామంది అనుకునేవారు మాకు ఒక mandir ఉంటే బాగుండేది అని. సో ఇప్పుడు ఆ కళ నెరవేరబోతుంది. అయితే అదే కార్యక్రమంలో పదమూడో తారీఖున భారతీయ ప్రవాసీలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. పదమూడో తారీఖు సాయంత్రం modi గారు. ఈ కార్యక్రమం పేరు ahlan modi అని పేరు పెట్టారు. ఈ అహ్లాన్ అంటే మామూలుగా హలో modi అని, ahlan modi అనే ఈ కార్యక్రమం అబుదాబిలోని జాయద్ స్పోర్ట్స్ సిటీ స్టేడియంలో జరుగుతుంది. ఈ జాయద్ స్పోర్ట్స్ సిటీ స్టేడియం అబుదాబికి ఈ మందిరికి మధ్యలో దగ్గరలో ఉంటుంది. ఈ దాదాపుగా డెబ్బై ఐదు వేల మంది సీటింగ్ కెపాసిటీ ఉండేటటువంటి స్టేడియంలో ఈ కార్యక్రమం జరగబోతుంది. మన వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరవ్వాలని మేము కూడా పిలుపునిచ్చాం భారతీయ జనతా పార్టీ తరఫున. uae అధ్యక్షుడు Sheikh Mohammed bin Zayed Al Nahyan ఈ ఆలయ నిర్మాణానికి భూమిని కేటాయించడం నిజంగా అభినందనీయం, ఒక విశేషం. ఇది రెండు వేల పంతొమ్మిదిలో uae మంత్రి Sheikh Nahyan Mubarak Al Nahyan ఈ ఆలయానికి శంకుస్థాపన చేశారు. సో అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి కార్యక్రమం కన్స్ట్రక్షన్ జరుగుతూ జరుగుతూ దాదాపుగా నాలుగేళ్లు సాగింది. సో ఈ ఇప్పుడు ఈ కార్యక్రమం ప్రారంభం జరగబోతుంది. ఈ కార్యక్రమానికి మంత్రితో నాడు అరబ్ దేశాలకు చెందిన ప్ర పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ ఏడాది జనవరి ఇరవై తొమ్మిదిన దాదాపు నలభై రెండు దేశాల రాయబారులు, దౌత్యవేత్తల బృందం ఈ ఆలయాన్ని సందర్శించింది. uae లోని భారత రాయబారి సంజయ్ సుధీర్ ఈ పర్యటనను దగ్గరుండి నిర్వహించారు. ఈ ఆలయానికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. అసలు ఏంటి ఈ ఆలయం, ఎందుకు ఇంత విశిష్టత కలిగింది అని మనం ఒకసారి కనుక ఆలోచిస్తే ఈ ఆలయానికి నిజంగా చాలా ప్రత్యేకత. మొత్తం ఈ ఆలయము ఇరవై ఏడు ఎకరాలలో నిర్మాణం జరుగుతూ ఉంది. సో ఈ ఆలయంలోని ఏడు శిఖరాలు ఉంటాయి. ఏడు శిఖరాలు కూడా సెవెన్ ఎమిరేట్స్ని తలపించే విధంగా ఆ సూచిస్తూ ఉంది అనమాట. ఈ ఆలయంలో రెండు గోపురాలు ఉంటాయి. ఈ సెవెన్ స్టేట్స్కి సంబంధించి ఏడు శిఖరాలు, అట్లాగే నాలుగు వందల రెండు స్తంభాలు, మొత్తం రాతి స్తంభాలు ఉంటాయి. ప్రతి శిఖరంపై కూడా భారతీయ ఇతిహాసాలు, గ్రంథాలను ఆ లిఖించి ఉన్నట్టుగా మనకు సమాచారం. సో ఈ ఆలయం ఎత్తు వచ్చేసి నూట ఎనిమిది అడుగులు. ఈ ఆలయం మామూలుగా గ్రౌండ్ నుంచి టాప్కి నూట ఎనిమిది అడుగులు ఉంటుందని చెప్పి మనకు చెప్తా ఉన్నారు. నలభై వేల క్యూబిక్ ఫీట్ల పాలరాయిని వాడారు దీంట్లో. అట్లాగే లక్ష ఎనభై వేల క్యూబిక్ ఫీట్ల ఇసుక రాయిని ఉపయోగించారు. పద్దెనిమిది లక్షల ఇటుకల్ని కూడా వాడినట్టు సమాచారం. ఆరు లక్షల తొంభై వేల గంటల్లో పని ఈ గుడి కోసం మీరు వెచ్చించినట్టు వారు చెప్తున్నటువంటి ఇది. uae లోని ఆ వేడి మనకు తెలుసు, మామూలుగా యాభై డిగ్రీల సెల్సియస్ ఉంటుంది, యాభై రెండు కూడా ఉంటుంది ఒక్కొక్కసారి. ఆ వేడిని తట్టుకోవాలంటే మామూలు ఇసుక బ్రిక్తో కడితే ఆ గోడలే ఇచ్చుకుపోయేలాగా ఉంటాయి. సో ఈ వేడిని తట్టుకునేందుకు వీలుగా మన మన భారతదేశంలోని రాజస్థాన్ రాష్ట్రం నుంచి ఇటాలియన్ పాలరాయి, ఈ ఇసుక రాయిని తెప్పించి ఈ నిర్మాణంలో వాడినట్టు అక్కడ baps హిందూ mandir వాళ్ళు చెప్తున్నటువంటి సమాచారం. అత్యాధునిక టెక్నాలజీ, ఫీచర్సు, సెన్సార్లు, అక్కడ చాలా సెన్సార్లు ఏర్పాటు చేశారు. దాదాపుగా మూడు వందల సెన్సార్లను ఈ టెంపుల్ కాంప్లెక్స్లో అమర్చినట్టు మనకు అక్కడ నుంచి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇక ప్రార్థనా మందిరాలతో పాటు పిల్లలకు ఆట స్థలాలు, gardens, food courts, book stores, gift shops, ఇలా రకరకాలుగా మనం అక్కడికి వెళ్ళినప్పుడు సహజంగానే చాలా మందిర్లో కూడా ఉంటాయి. సో అట్లనే మనం ఢిల్లీ అక్షర్ధామం దగ్గర చూస్తే మనకు అన్నీ చాలా అద్భుతంగా కనపడతా ఉంటాయి. సో అట్లాగే ఇది కూడా అక్కడ జరగబోతుంది. ఈ మందిర నిర్మాణానికి దాదాపుగా ఏడు వందల కోట్ల రూపాయల పైచిల్కే ఖర్చు పెట్టినట్టు ఇవాళ అక్కడ వాళ్ళు చెప్తున్నటువంటి baps ట్రస్ట్ చెప్తున్నటువంటి వాళ్ళు. సో ఇట్లా దీని వెనకాల ఒక అద్భుతమైనటువంటి కృషి, శ్రమ, పెట్టుబడి, అందరి భక్తి శ్రద్ధలు ఇన్ని ఉన్నాయి కనుకనే ఇవాళ అంత పెద్ద మందిరం నిర్మాణం జరగబోయింది. ఇది చాలా అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్. సో ఈ ఈ నిర్మాణం వెనక ప్రధాని modi గారి కృషి మరవలేని దాన్ని మాత్రం అక్కడ ఉన్నటువంటి ఈవెన్ రూలింగ్ ఫ్యామిలీ ఫ్యామిలీ వాళ్ళు కూడా modi గారి దౌత్య సంబంధాలకు వాళ్ళు నిజంగా చాలా ముగ్ధులైపోయినట్టు ఎన్నోసార్లు ట్వీట్స్ కూడా చూసాం. సో అట్లా వాళ్ళకు ఉన్నటువంటి అభిమానంతో modi గారి అడగంగానే వాళ్ళు ఆ స్థలాన్ని ఆ రోజు కేటాయించడం, అది చకచకా పనులు జరగడం చాలా ఇది. సో ఈ మందిరం ప్రారంభంతో భారత ఖ్యాతి హిందూ సమాజ ప్రాశస్తం విశ్వవ్యాపితం అవుతుందని నిజంగా నేను భావిస్తున్నాను. చాలామంది గురువులు, సద్గురువులు కూడా భావిస్తున్నట్టు మనకు సమాచారం. సో ఇంత అద్భుతమైనటువంటి ఈ నిర్మాణ కార్యక్రమం మీరు abu dhabi లేదా dubai పర్యటనకు వెళ్ళిన పర్యాటకులు కావచ్చు, భక్తులు కావచ్చు, ఎవరు వెళ్ళినా కూడా తప్పకుండా baps హిందూ మందిర్ని మీరు కూడా విజిట్ చేసి దర్శించుకుంటే నిజంగా ఇదొక అద్వితీయం అని చెప్పొచ్చు. మనకు అయోధ్య ఎలాగో abu dhabi baps Hindu mandir, Swaminarayan Hindu mandir కూడా అంతే అని చెప్పడంలో మాత్రం ఎలాంటి సందేహం లేదు. సో తప్పకుండా ఈ వీడియోని మీరు చూసి షేర్ చేసి నలుగురికి ఈ ఇన్ఫర్మేషన్ చేరేలాగా చేస్తారని నేను ఆశిస్తూ మీ nangi devender reddy. జై శ్రీరామ్, జై హనుమాన్.